స్వీట్ కార్న్ అలాగే పొటాటాను ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా ఉడికించుకోవాలి. మిక్సీలో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ అంత సాఫ్ట్గా ఉండకూడదు. ఉడికించిన ఈ పేస్ట్లో కొంచెం ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. టూ ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ మొక్కజొన్న పిండిని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కట్లెట్ షేప్లో చేసుకోవాలి. మీకు ఏ విధంగా కావాలంటే అలా ఆ షేప్లో చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. చాలా ఈజీ అండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు రెడీ. Bye friends.